ఇదిగోండి హ్యాండిల్ వేస్తే అది అలా వస్తుంది లుక్. మొత్తం హ్యాండిల్ మొత్తం వేసిన తర్వాత లుక్ అంతా మారిపోద్ది అని చెప్పేసి అంటున్నాడు. అదొకటి ఈ టీ బెండింగ్ వేసిన తర్వాత మొత్తం మారిపోద్ది. నేను బ్లాక్ అయిపోయాలా గోల్డ్ అయిపోయాలా అన్న ఆలోచనలో ఉన్నాను. పంకజ్ ఏమో వేయకపోతేనే బాగుంటుంది అని అంటున్నాడు, కానీ నేను మటుకు నాకు కావాల్సిందే అవి వేస్తేనే బాగుంటుంది అని అంటున్నాను. ఆల్రెడీ వెనకమాల పసుపు కలర్లో గోల్డ్ కలర్లో ఉంది కాబట్టి గోల్డ్ కన్నా బ్లాక్ అయితే బెటర్ ఏమో అనిపిస్తుంది. చూడాలి మరి బ్లాకా గోల్డా అన్నది ఆలోచించి చెప్పాలి. అదిగోండి హ్యాండిల్స్ అయితే అవి సింపుల్గా అయిపోద్ది క్లాస్గా. మరి ఓవర్ కాస్ట్లు పెట్టుకుని అంత హడావుడి చేసేంత ఇది లేదు మనకి, చాలు మనకి అది. అవా ఏం లైవ్ చేయట్లేదండి మీరు?
ఆ, లైవ్ ఎక్కడ? ఇగో బట్టలు తీసుకొచ్చానా, ఈ మడత పెట్టుకోవాలనా, ఇప్పుడు అంట్లు తోముకోవాలనా, ఇప్పుడు మళ్ళీ నువ్వు వచ్చినావా నాకు ఛాయ్ అన్నావా? ప్రిన్సెస్ స్కూల్లో వాంతి చేసుకుందంటండి. ఫోన్ ఇగో
ఆగు.
ఇదిగోండి. ఆవిడని తీసుకొచ్చి ఆవిడకి చూసుకొని ఆవిడ స్నానం చేపించి ఇగో ఈ డ్రెస్సులు ఇప్పుడు ఉతకాలా. ఏది ఇది ఎక్కడ వేసింది చూద్దాం. ఏంటో సడన్గా వాంతి అయిపోయింది ఆమెకి.
సో ఇదిగోండి వర్కర్స్ అక్కడ వర్క్ జరుగుతుంది కదండి, అందుకే చాయ్ పెట్టించుకుందాం అని చెప్పేసి వచ్చాను. ఇదిగో చాయ్ అయితే పెట్టించుకున్నాను. ఇల్లేం లైవ్ కూడా చేయట్లేదు, నేనే ఇక్కడ లేనన్నమాట, అక్కడ ఉన్నాను. ఎందుకు అంటే అది కొంచెం ముఖ్యమైన పని కదండి, దగ్గరుండి చేయించుకుంటేనే ఫినిషింగ్ వర్క్ కాబట్టి అది దగ్గరుండి చేయించుకోవాలి. సో నేను అందుకని చెప్పేసి మ్యాక్సిమం కొంచెం కాకపోతే కొంచెం అయినా సరే మిస్ అవుతున్నాను, ఉండాలి. సో చూసారు కదా ఈరోజు ఒక బెడ్రూమ్ వరకు కంప్లీట్గా అయితే వచ్చేసింది వర్క్ అక్కడ. సో
ఒక బెడ్రూమ్ ఒక రోజు, ఇంకో బెడ్రూమ్ ఇంకో రోజు.
బాగా మొత్తం కాదు, ఇప్పుడు అది మళ్ళీ మొత్తం ఊరు తీసేస్తారు వాళ్ళు. వాళ్ళు ఆ టీ బెండింగ్ నేను చెప్పా కదా, వాళ్ళకేం తెలియ వద్దులేని అనుకున్నారు వాళ్ళు, నేను కావాలి అన్నా కదా, మళ్ళీ మొత్తం ఊరు తీసి మళ్ళీ బిగిస్తారంట.
సీరియసా?
అది మనం చేసిన పొరపాటు మరి వాళ్ళు చేసిన పొరపాటు తెలియదు కానీ బిగించింది మొత్తం మళ్ళీ ఊరు తీయాల్సిన అవసరం అయితే వస్తుంది. సో ఊరు తీసి ఆ టీ బెండింగ్ అనేది పెట్టి మళ్ళీ ఎక్కిస్తారంట.
ఎప్పుడు ఉన్నాయా రెడీగా అయ్యి?
లేదు రేపు విజయవాడలో తీసుకొని వస్తారంట. అవి సిక్స్ ఎంఎం కానీ ఎయిట్ ఎంఎం కానీ ఏమని చెప్పాను. సో దాన్ని బట్టి వేస్తారు. అంటే వెడల్పు, టీ బెండింగ్ అంటే మధ్యలో గీతల్లా వస్తాయి కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. సో అను అయితే ఛాయ్ పెడుతుంది, ఆగుమా ఛాయ్ పెట్టగానే తీసుకొని అక్కడికి వెళ్తాను. ఇదిగోండి ఆ ఇంటితో పాటు ఇంట్లో వ్లాగ్స్ లైవ్ ఇవి కూడా చూసుకోవాలి కాబట్టి ఇదిగోండి కొన్ని పార్సిల్ అయితే ఉన్నాయి, అవి ప్యాక్ చేయాల్సినవి ప్యాక్ చేస్తున్నా. ఎప్పుడు లేనిది లక్కీ కాబట్టి ఈరోజు ఫుల్ మారం చేస్తున్నాడు అనమాట నన్ను. అరుంధతిలో విలన్లా ఉన్నా ఉన్నా అని అంటున్నారు హెయిర్ స్టైల్ చూసి. ఏం చేస్తాం, మెయింటెనెన్స్ లేకపోతే ఇంతే ఉంటాయి అన్నమాట జుట్లు. సో ఇదిగోండి ఇవన్నీ ప్యాక్లు అయితే చేస్తున్నాము. మంగళగిరి కాటన్ అండి ఇవి, మా మంగళగిరిలోనే తయారైనవి అనమాట, చేతి మీద తయారైనవి ఇవి డ్రెస్సులు. సూపర్గా ఉన్నాయి క్వాలిటీ. ఎవరికన్నా మన పేజ్ నుంచి ఏమైనా కావాలంటే కనుక మన లైవ్ని అయితే ఫాలో అవ్వండి.
చూడండి ఫ్రెండ్స్, అంట్లయితే తోమేశాను అనమాట. ఇప్పుడే లోపల పెట్టేశాను. ఇంక ఇవన్నీ సర్దాలి. నాగి అయితే వ్లాగ్ తీయడానికి లేదు నాకు, ఎందుకంటే అక్కడ పని చూసుకుంటున్నారు కదా ఆయన.
అక్కడ అక్కడ పని చేసుకుంటున్నాడు కాబట్టి ఇంకా ఆయన వచ్చేదాకా ఉంచి, ఆయన వచ్చిన తర్వాత తీసేదా, ఆయన వ్లాగ్ తీస్తుండే నేను తోమి అదంతా చేసరికి చాలా టైం పట్టేలాగుంది. ప్రిన్సే మంచిగా ఆడుకుంటూ చేస్తుంది కానీ వాంతి చేసుకునేసరికి కొంచెం ఇది అనిపించేసింది. మళ్ళీ అది నిన్న నేను పెట్టిన చికెన్కి అని చెప్పి మాత్రం అనొద్దు ప్లీజ్. నిన్న చాలామంది పెట్ట పెట్టారు, జ్వరం లోపల ఉంటుంది పెట్టొద్దు, వన్ మంతే అవుతుంది కదా, త్రీ త్రీ మంత్స్ దాకా పథ్యం చేయాలి అలా ఇలా అని. బట్ డాక్టర్ అయితే పెట్టమన్నారు, అది ప్రోటీన్ ఫుడ్డే అమ్మా, ఎవరు చెప్పారు అలా పెట్టొద్దని, జాండీస్ ఉంటే పెట్టొద్దు, ఏం లేదు, అప్పుడు కూడా తక్కువగానే ఉంది తనకి, అంత హెవీగా ఏం లేదు. దా ఎలా ఉంది బెట్ట నీకు?
బాగానే ఉంది, బాగానే ఉంది కొద్దిగా.
సో పెట్టొచ్చు అన్నారు డాక్టర్, అందుకే పెట్టాను నేను, అలా ఏమీ లేదనమాట. సో సరే, ఇంకా మీరు అన్నా నేనేం చేయలేను నేను దానికైతే. ఇంకా ఫుడ్ ప్రిపేర్ చేయాలి ఇప్పుడు. తినేటప్పుడే వేడి వేడిగా ఒక ముద్ద వండుకుంటాను తప్ప ఇప్పుడే వండి పెట్టానండి నేను, ఓకేనా? ఇంకా అదండి, చాయ్ అయితే పెట్టేశాను, మంచిగా మరుగుతుంది చాయ్.
ఇదిగోండి చాయ్ అయితే అయిపోయింది, తీసుకొని వచ్చాను. అయిపోయిందా మామ ఇది కంప్లీట్గా?
హ్యాండిల్ బాగా
హ్యాండిల్స్ బ్యాలెన్సా? దీనికి కూడా ఈ హ్యాండిల్సేనా?
అదే కింద ఉంది సార్ చూడండి, అక్కడ అటువైపు.
ఇదా?
అవును,
ఆహా, ఇవి లోపల వస్తాయి కదా, లోపలికి వెళ్ళిపోయి ఇలా కనపడతా ఉంటాయా?
కన్సీల్ అండి.
ఈ కాకుండా పైకి పెడితే డోర్ రన్నింగ్ ఉంటుందిగా.
అవును,
దేనికైనా ఇలాంటివేనా?
కన్సీల్ అండి.
లోపలికి వెళ్ళిపోద్ది, ఇంక ఇలా కలిసిపోద్ది అంతేనా?
అవును,
ఇదిగోండి ఇలా వస్తాయి అంట. ఆ హ్యాండిల్స్ కూడా మొత్తం బిగించేశారు, అయిపోయింది. సా ఇది ఇంకా అటు వెళ్ళదా?
అటు వెళ్ళు, లెఫ్ట్ అది.
మనం ఒకవేళ బై మిస్టేక్లో కొంచెం స్పీడ్ చేసిన ప్రాబ్లం ఉంటుందా?
అవును సార్.
ఆహా, పైన ఉంటాయి లాక్స్. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి లాక్లు. ఓకే, సో ఇలా తీసి అంతేనా? ఓకే, ఇది వెళ్ళి దానికి తగిలిద్దా? ఓకే, సో దీని దగ్గర ఎక్స్ట్రా చేయకుండా జాగ్రత్తగా వేసుకోవాలి. ఓకే, చెక్ చేస్తున్నా. అమ్మో, అది పెడితే ఈజీగా ఉంటుందేమో. అది ఫ్రెండ్స్, ఆ హ్యాండిల్స్ వేసి టీ బెండింగ్ వేసిన తర్వాత సో మొత్తానికి అయితే ఒకటి కంప్లీట్ అండి. ఇప్పుడు ఆ రూమ్లో చేస్తున్నారు, నేను కూడా చాయ్ తాగుతాను, చల్లగా అయిపోద్ది.
మాట్లాడు, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా అవ్వదు నాకు. ఏం చేస్తున్నావు నా పని చెప్పరా? అదే
ఇదిగోండి అక్కడ అది వడ్డీ అవన్నీ బిగించారు కదా, ఇటు వచ్చా నేను. ఇక్కడేమో ఏమేమో ఇగో ఈ బట్టలు ఇవన్నీ ఫోల్డ్ చేసి ఈ బట్టలు ఇవన్నీ ఫోల్డ్ చేసుకుంటుంది అనమాట బట్టలు మొత్తం.
చాయ్ పెట్టించిన అండి, పోసి ఇచ్చిన, తీసుకుపోయిండు, వాళ్ళకి ఇచ్చేసి వచ్చిండు.
అది సరే, నువ్వు ఇవన్నీ ఫోల్డ్ చేస్తూ ఉండు, నేను ఆ వీడియో ఎడిట్ చేస్తూ ఉంటాను ఇంకా.
సరే.
అది సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు జరిగిన వర్క్ అయితే కనుక మొత్తానికి ఒక రూమ్ అంతా వుడ్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. సూపర్ అంటే సూపర్గా ఉంది, నాకు చాలా బాగా నచ్చటం ఒకటి, హ్యాపీగా ఉంది. నెక్స్ట్ జుట్టు గురించి కామెంట్లు పెడుతున్నారు కదా, కొద్ది రోజులు ఓపిక పట్టండి, కొంచెం పెంచుతున్నాను, బాగుంటే ఉంచుదాం, లేదంటే మొత్తం పీకేద్దాం, కొత్త ఇంట్లో కొత్త మనిషికి వెళ్ళిపోదాం అనమాట. సరేనా? సో ఇది ఫ్రెండ్స్ ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. కొత్తగా మనం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అప్పటి వరకు మరి బాయ్. మళ్ళీ రేపు పొద్దున్న వ్లాగ్ అనేది కంటిన్యూ చేద్దాం. ఆహా, ఈ వీడియో ఎంతవరకే, ఇది అయిపోయిన తర్వాత వీడియో ఎడిట్ చేసి పోస్ట్ చేసేది ఉంది. అను బట్టలు మడత పెట్టుకుంటుంది, అక్కడేం మళ్ళీ బట్టలు వేసింది, అవన్నీ ఉతుకుతుంది. అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ వారేసేది అదంతా ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే వీడియో ఎడిట్ చేయడానికి అయితే ఆపేస్తున్నాను అనమాట. తర్వాత వీడియో తర్వాత అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో అది అది మొత్తం మీద బాధపడేది ఏంటి అంటే వాళ్ళు మొత్తం బిగించేశారు. నేను టీ బెండ్ కావాలి అని అన్నాను కదా, టీ బెండ్ కావాలి అంటే అది మొత్తం ఊడదీయాలంట. సరే వద్దులే అని అందామంటే సాటిస్ఫాక్షన్ ఉండట్లేదు. మనకి కావాల్సింది మనం చేయించుకోవాలి కదా, కట్టుకో కట్టుకో కట్టుకో. కానీ దానివల్ల చాలా అంటే చాలా లుక్ వచ్చింది. సో అందుకోసం చెప్పేసి టీ బెండ్ల కోసం అని చెప్పేసి విజయవాడ అయితే వచ్చాము. వీళ్ళు కూడా అంటున్నారు మొత్తం వుడ్ అంతా బీట్ చేసిన తర్వాత ఎందుకన్నా టీ బెండ్లు అవసరమా అన్నట్టుగా అంటున్నారు. చూడాలి మరి అది. ఏదో స్టిక్కర్ అంటే ఇచ్చి చూద్దాం బాగుంటుంది అని చెప్పేసి అంటున్నారు. అది అసలు ఆ టీ బెండ్ లాగే ఉంటుంది, నీకు స్టిక్కర్ లాగానే అనిపించదు అని అంటున్నారు. ఇక్కడ ఈ షాప్ దగ్గర కుర్రోళ్ళు కూడా అదే అంటున్నారు, బాగుంటుంది అన్న అది కూడా అని చెప్పేసి అంటున్నారు. సరే ఇంకా చూసి దాన్ని బట్టి తీసుకొని అయితే వెళ్దాము, చూద్దాం. ఒకవేళ బాగోపోతే తీసేసి వేయించేస్తాను. కా నాకు మటుకు టీ బెండ్ అనేది కావాల్సిందే, అది లేకుండా మటుకు ఉండేది లేదు. స్టిక్కర్ వేసి చూద్దాం, బాగొస్తే బాగుంది, లేకపోతే కనుక ఇంకా మార్చేద్దాం, అది తీసేసి టీ బెండ్ వేయించేద్దాము. సరే ఇంకా మరి bye friends, next video miss అవ్వకుండా చూడండి, ఓకేనా?